Nidadavolu నియోజకవర్గంలోని పద్నాలుగు వందల కోట్ల వాటర్ గ్రిడ్ ప్రాజెక్టు ప్రారంభోత్సవానికి డిసెంబర్ ఇరవైన Deputy CM Pawan Kalyan పర్యటనకు వస్తున్నారు. ఇక సభా వేదిక ఏర్పాట్ల కోసం రెండు మూడు ప్రాంతాలను మంత్రి కందుల దుర్గేష్ స్వయంగా పరిశీలించారు. ఇక ప్రాథమికంగా పెరవలి మండలంలో హైవే సమీపంలో వేదిక ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. ఇక ప్రాజెక్టు ద్వారా ప్రతి ఇంటికి శుద్ధి చేసిన త్రాగునీరు అందించబడుతుంది. వేదిక తుది నిర్ణయం తర్వాత పర్యటన ఏర్పాట్లు పకడ్బందీగా నిర్వహిస్తామని మంత్రి తెలిపారు.
ఈ ల్యాండ్
ఇప్పుడు ఇది ఇది ఎంట్రన్స్ ఎక్కడి నుంచి వస్తుంది?
సార్
అదేనా?
సార్ అక్కడ టూ entrance పెట్టుకోవచ్చు సార్.
sir
అక్కడ ఇది ఎంట్రన్స్ ఒకటే ఉంది సార్. దీనికి ఎంట్రన్స్ ఫ్లోర్లు వేసి ఇక్కడ పెట్టుకోవాలి. పక్కన కూడా ఇంకో ఎంట్రన్స్ పెట్టుకో మనం మీరు టెంపరీగా రెండు కలితే రెండు, మూడు కలితే మూడు చేయొచ్చండి. మొత్తం వెడల్పు ఎక్కువ అండి. మన పెద్ద పబ్లిక్ ఎంత
five U turn ఉన్నది కాబట్టి ఎయిట్ పాయింట్ ఫైవ్ చెప్పాలి మీరు. ఇది డైరెక్ట్ రాలేరు కదా, U
మళ్ళీ మన జంక్షన్ దాకా వెళ్తాం.
direct రాలి, మళ్ళీ తిరగాలి
turn eight point five
అవును ఇక్కడ దాకా వెళ్ళాలి మనకి. అవును,
ఇప్పుడు మీకు Tanuku helipad కదా కదా మనం వాడేది,
eight point five
ఇప్పుడు కాదు సార్, ఇక్కడే
లేదు సార్, లేదు సార్, ఇక్కడే
ఇదే కదా, ఇదే కదా.
ఇక్కడే ప్రాబ్లం అంటే లేదు లేదు సార్.
ఇక్కడే ప్రపోజ్
సార్ వాళ్ళు అడిగిందంటే ఎగ్జిస్టింగ్ ఏమున్నాయని అడిగారు అంతే.
ఆల్రెడీ.
సార్.
జస్ట్ ఎగ్జిస్టింగ్ కానీ దీన్ని మనం చెప్తాం.
ఇది మన దగ్గర నుంచి కూడా వెళ్తుంది సార్, ఓఎస్డి గారికి డైరెక్ట్గా వెళ్తుంది సార్, మధుసూదన్ గారికి.
ఇప్పుడు మీరు ప్రపోజల్ పంపినప్పుడు దీనిలో చూపించండి, హెలిప్యాడ్ దీనిలో
సో
హెలిప్యాడ్.
చూపించండి.
సార్ హెలిప్యాడ్ ఇక్కడ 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 ప్రపోజ్ చేసి దాని లాట్ లాంగ్ పంపిస్తాను సార్. ఇక్కడ మన స్టేజ్.